This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, ఇది 8వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. ఫస్ట్ కొంతమందికి ఫేక్ కాల్స్, ఫ్రాడ్ కాల్స్ వస్తున్నాయి. అంటే ఎక్కడైనా గేదెలు కొంటే మీరు దొంగ బర్రెలు కొన్నారు, మీరు అమౌంట్ కట్టాలని చెప్పేసి సిఐని మాట్లాడుతున్నాము, ఎస్ఐని మాట్లాడుతున్నాము అనేసి ఫ్రాడ్ కాల్స్ చేస్తున్నారు. అలాంటి ఫ్రాడ్ కాల్స్ వస్తే ఎవరైనా సరే డబ్బులు వేసి అట్లా మోసపోవద్దు. మీకు అలాంటివి ఏమైనా ఫ్రాడ్ కాల్స్ వస్తే దగ్గరలో ఉన్న మీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ వారి సహకారం తీసుకోండి. ఎర్రగడ్డ మార్కెట్కు ప్రతి వారము అన్ని రకాల గేదెలు వస్తాయి. బ్రీడ్లలో Murrah, Jafrabadi, grade Murrah, Banni, Buri, mini. 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి. 4 మంత్స్ నుంచి 8 మంత్స్ వరకు బిట్వీన్లో ఉన్న సూడి గేదెలు ఉంటాయి. ఎవరు ఎక్కడైనా సరే సూడి గేదెలు కొనుగోలు చేసుకునే వాళ్ళు 100% సూడి పరీక్ష అంటే సూడి నిర్ధారణ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోండి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు.
చూసుకోవచ్చు, ఇక్కడ murrah, గ్రేడ్ murrah, జాఫరాబాదీ గేదెలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి జాఫరాబాదీ హెవీ సైజ్ ఉంది. రెండో ఈత గేదెలు, మూడో ఈత గేదెలు, నాలుగో ఈత గేదెలు అలా వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు ప్రతి వారము. ఇక్కడ పడ్డ దూడలు ఉన్నాయి మూడు. ఇది రింగ్ ఉంది. ఈ వారం మార్కెట్కి అయితే గేదెలు చాలా తక్కువ వచ్చాయి, ఎక్కువ అయితే రాలేదు. వ్యాపారస్తులు చాలా తక్కువ తీసుకొచ్చారు గేదెలను, అంటే వాళ్ళే రాలేదు. వ్యాపారస్తులు అమ్మనికి కూడా తక్కువ మంది వచ్చారు ఇక్కడ గేదెలు ఈ వారము. ఇవి రెండు సూడి గేదెలు, ఒకటి 7 నెలల సూడి ఉంది, ఇంకొకటి వచ్చేసి 8 మంత్స్ pregnant buffalo అనేసి చెప్తున్నారు. సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. ఇవి స్టిఫ్ ఉన్నాయి గేదెలు. ఇది జాఫరాబాదీ జాతి సూడి గేదె, ప్రెసెంట్ 8 నెలల సూడితో ఉందని చెప్తున్నారు. 8 మంత్స్ pregnant buffalo. Rate చెప్పడం అయితే 1,30,000 చెప్తున్నారు, 1,30,000. ఫిక్స్ అయితే ఏం కాదు.
చూసుకోవచ్చు, గేదె 8 నెలల సూడితో ఉంది. జాఫరాబాది బ్రీడ్ బఫెలో. ఇది సూడి గేదె, జాఫరాబాదీ జాతి, జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో. ప్రెసెంట్ 8 నెలల పైన, 9 నెలల లోపల సూడి ఉందనేసి చెప్తున్నారు. 8 మంత్స్ పైన ఉందంట సూడి అయితే. జాఫరాబాదీ దూడ ఉంది దీనికి, పేదూడ. చెప్పడం అయితే రేటు 1,45,000 చెప్తున్నారు, 1,45,000. ఈ గేదె బేరం జరుగుతుంది. సేల్ అయితే ఎంతకు సేల్ అయిందో చెప్తాను. సూడి గేదె, దూడ కూడా ఉంది. ఇది పాడి గేదె. దీని ధర చెప్పడం అయితే 1,10,000 చెప్తున్నారు, 1,10,000. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, గేదె సైజు కూడా చూడొచ్చు.
ఈ గేదె 90,000కు సేల్ అయింది, 90,000కు. సైజ్ చూసుకోవచ్చు. పాడి గేదె ఇది, పాలిచ్చే గేదె. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీనికి దూడ కూడా ఉంది. దాని దూడ ఇది, పేదూడ ఉంది. 90,000కు సేల్ అయింది.
రెండు గేదెలు 1,50,000కు కొన్నామనేసి చెప్తున్నారు, 1,50,000కు. ఒక్కొక్కటి యావరేజ్గా 75,000 పడింది వీళ్ళకు, 75,000. ఒకటేమో murrah జాతి గేదె, ఇంకొకటి జాఫరాబాది. ముర్రాదేమో పడ్డ సైజు ఉంది, ఇది జాఫరాబాది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రెండు పాలిస్తున్నాయి.
పడ్డదూడలు 1,20,000కు అమ్ముడైనాయి. రెండు సూడి పడ్డలు, సూడి ఉన్నాయి. 6 నెలలు, 7 నెలలు, ఎన్ని నెలలు? 6 6 నెలలు.
6 మంత్స్ ప్రెగ్నెంట్ ఒకటి, 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఒకటి. ఫస్ట్ లాక్టేషన్ రెండు, మొదటి ఈత, తొలిసూడి పడ్డలు. ఒక్కొక్కటి యావరేజ్గా 60,000 పడింది వీళ్ళకు, 60,000. రెండు ఒకటే సైజే ఉన్నాయి సైజులు అయితే. అడ్డర్ కూడా చూడవచ్చు, క్వాలిటీలు చూసుకోవచ్చు.
ఒకటి 90,000 పడిందా? ఒక్కొక్కటి 90,000 ప్రకారం అమ్ముడైంది అనేసి కొన్నారనేసి చెప్తున్నారు. రెండు పాడి గేదెలే. ఎన్ని ఇస్తాయన్న పాలు అందాజుగా?
ఒకటి నాలుగు నాలుగు ఇస్తా అని చెప్పిండు, ఒకటి ఐదు. అంటే పూటకు రెండున్నర ఇస్తున్నాం మేము. నాలుగు నాలుగు చెప్పింది, మూడు మూడే ఇస్తాను.
90,000 పడింది ఒకటి. రెండు నాలుగు దుడ్డలు ఉన్నాయి. పెయ్యలా? ఇదేమో పెయ్య ఉంది. ఇది దున్నపోతు దూడ.
ఇది జాఫరాబాదీ జాతి గేదె, 8 నెలల పైన సుడి ఉంది. ఆల్రెడీ ఇది ఫస్ట్లో చూపించాను కదా, బేరం జరుగుతుందని చెప్పేసి. ఫైనల్గా ఈ గేదె 1,20,000కు అమ్ముడైంది, 1,20,000కు, 1,20,000కు అమ్ముడైంది. చూసుకోవచ్చు సైజు కూడా, 8 నెలల పైన సుడి ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. కాఫ్ ఉంది. జాఫరాబాది, ప్యూర్ జాఫరాబాదీ దూడ. దూడ వయసు సంవత్సరం పైన ఉండొచ్చు.
Jafrabadi heavy size ఉంది. మూడు దూడలు 24,000కు సేల్ అయినాయి. ఒక్కొక్కటి 8,000 పడింది, 8,000. murrah జాతి దూడలు. వయసు ఒక 8 నెలలు ఉంటాయా బ్రో? 8 నెలలు ఉంటాయా? 8 మంత్స్ ఉంటాయనేసి చెప్తున్నారు. మూడు ఒకటే సైజు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.